Hello my dear family members, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు కృష్ణవేణి, నేను బంజారా హిల్స్ లో ఉంటాను. నా వీడియోస్ చూసే వాళ్ళందరికైతే ఈ విషయం తెలుసు. అండ్ ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అవుతుంది. పొద్దు పొద్దున్నే లేచి ఎక్కడికి వెళ్తున్నానో మీకు చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో ఒక ల్యాండ్ అన్నా ఒక చిన్న ఇల్లు అన్నా తీసుకుందామని, ఒక రేకుల షెడ్ అయినా సరే ఒక చిన్న ఇల్లు తీసుకొని సొంత ఇంట్లో ఉండాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రెంటెడ్ హౌస్ లో నిజంగా హైదరాబాద్ లో కొన్ని గత సంవత్సరాల నుంచి ఉండే రెంటెడ్ హౌస్ లో ఉండే వాళ్ళకి నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా. అసలు వామ్మ నాయన అసలు ఉండలేకపోతున్నాం ఫ్రెండ్స్ అసలు. అట్లని ఎక్కడన్నా మేము ల్యాండ్ చూస్తేనేమో మాకు వచ్చే శాలరీకి అసలు లోన్ కాదు కదా, అసలు ఎలిజిబుల్ కూడా అవ్వట్లేదు. అట్లున్నాయి మా పరిస్థితులు. ఇప్పుడైతే 6 అవుతుంది, 6:30 7 కల్లా స్టార్ట్ అవుతాము. ఎక్కడ ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. కొంతమందిని బయట సజెషన్స్ అడిగితే, అంటే మా ఫ్రెండ్ సర్కిల్లో అడిగితే ఏం చెప్తున్నారంటే ఈ అపార్ట్మెంట్స్ లో తీసుకోమంటున్నారు. అపార్ట్మెంట్స్ లో తీసుకుంటే ఎట్లుంటదంటే ఏదో మళ్ళీ రెంట్కున్న ఫీలే వస్తుంది. మళ్ళీ ఆ జనాలు అంటే మనం మన ఇంట్లో ఏం గట్టిగా సౌండ్ చేయలేము, మనం మన ఇంట్లో అంటే ఇక ఫ్రీడమ్ ఉండదేమో అన్నట్టు ఉంటది. ఎందుకంటే మా రిలేటివ్స్ లో ఉండే వాళ్ళని చూస్తున్నాను. అందులో సిటీలో ఎప్పటి నుంచి ఉండే వాళ్ళకైతే ఇది అలవాటు అవుతుందిలే, కానీ మాలాగా విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండాలంటే మాత్రం నిజంగా చాలా కష్టం అవుతుంది, అసలు ఉండలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకోసమని ఎంత చిన్నదైనా సరే ఒక రూమ్ రెండు రూములైనా సరే ఫస్ట్ ఇండివిజువల్ గా చూడాలనుకుంటున్నా. సిటీ అవుట్కట్స్ లో చూస్తున్నాం కానీ దొరకట్లేదు. సో మీకు తెలిసి అట్లా ఎక్కడన్నా ఉంటే, లేదంటే వేరే ఇంకేమన్నా మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ నాకు కూడా చెప్పండి. ఎందుకంటే నాకు ఊరికి పోయి అక్కడ ఉండడానికి ఆస్తులు అయితే ఏం లేవు. సో ఎప్పటికైనా ఇక్కడ ఏదో ఒక పని చేసుకొని ఉండాలి కాబట్టి ఇక్కడే సెర్చ్ చేస్తున్నా అనమాట. అండ్ ఇప్పుడు నేను వెళ్ళబోయే ప్లేస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెళ్తూ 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 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా నేను వెళ్ళడానికి ముందు కొంతమంది అడుగుతున్నారు, మీకు మూవీ ఆఫర్ వచ్చింది కదా అదేంటని అడుగుతున్నారు. నా ఫ్రెండ్ సర్కిల్లో అడుగుతున్నారు. యాక్చువల్లీ అది వెళ్ళాలా వద్దా అనేది నేను డిసైడ్ అవ్వలేదు, కానీ మీతో షేర్ చేసుకుంటా విత్ ప్రూఫ్లతోని, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఒక స్టెప్ వేయాలంటే చాలాసార్లు ఆలోచించాల్సి వస్తుంది, మళ్ళీ ఎందుకులే ఆ ఫీల్డ్ ఇట్లనే చేసుకుంటే ఏదో ఉండొచ్చు కదా అనేసి. మీరు నా ఇన్స్టాగ్రామ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్స్టాగ్రామ్ కూడా వెళ్ళి చూడండి. అక్కడ దొరికిన ఆదరాభిమానాలతో నేను ఇక్కడ వరకు రాగలిగాను. సో ఒక స్టెప్ తీసుకోవాలంటే ఆలోచిస్తున్నాను. అదైతే మ్యాక్సిమం ఫిబ్రవరి మార్చ్ లో ఉందన్నారు షూటింగ్. అందులో నా క్యారెక్టర్ కి అయితే ఓన్లీ 2-3 డేసే ఉందని చెప్పారు. సో చూద్దాము, అసలు నేను చేయగలుగుతాను ఫస్ట్ వాళ్ళు అంతగానో ఇచ్చాలేదు, నేను చేయగలుగుతానా చేయలేనా అనేది ఆ భయం కూడా ఉందన్నమాట. ఒక డైరెక్టర్ సార్ అయితే కాల్ చేశారు. కాల్ చేసి చెప్పారు ఇది క్యారెక్టర్ ఇట్లుంటది, సో మీరు ఇది చేయాలనేసి చెప్పారు. ఓకే అని అయితే చెప్పిన, ఫస్ట్ ఫస్ట్ నో అని చెప్పడం ఎందుకని ఓకే చెప్పిన.
ఇంకా వెళ్ళే ముందు మీకు ముందు ముందు షేర్ చేసుకుంటాను. దీని గురించి ఒక పర్టికులర్ వీడియో చేస్తాను. సో ఇక అది వదిలేయండి, చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి క్లారిటీ కోసం చెప్తున్నా. సో ఇప్పుడు నేను వెళ్ళిన ల్యాండ్ ఏంటి, ఎక్కడ చూశాను, మీకు కూడా ఇది ఏమన్నా ఐడియా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. చలో పద, నా కోసం అక్కడ వెయిట్ చేస్తుంటారు. ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళడము అని. ఎందుకంటే మనకు హైదరాబాద్లో మనకు 8:30 9 అయిందంటే ఇంకా ట్రాఫిక్ జామ్ ఎట్లా అవుతుందో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అందులో ఒకటి ఇప్పుడు నేను వెళ్ళాలి, చూడాలి, మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ 2 o'clockకి డ్యూటీకి వెళ్ళాలి. సో అందుకోసమని నేను ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ అసలు మనకు ట్రాఫిక్ అనేది ఉండదు. చూడండి, ఇప్పుడు 7 o'clock అవుతుంది, అసలు ట్రాఫిక్ ఉండదు. ఇంకొక గంట తర్వాత చూడండి, అసలు మనం అక్కడికి వెళ్ళాలంటేనే 1 అవర్ జర్నీ కూడా మనకు 3-4 అవర్స్ టైం తీసుకుంటుంది. సో అందుకోసమని ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను. ఇంకా ఎలా వెళ్తున్నాను అని అంటే, నేను మా కొలీగ్ వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఒక ఇల్లు బై చేశారు, కొన్నారనమాట. ఆల్రెడీ వాళ్ళు అక్కడ ఉంటున్నారు. సో వాళ్ళ ద్వారా నేను వెళ్తున్నాను అనమాట. నేను కూడా ఒకవేళ అక్కడ తీసుకుంటే ఎలా ఉంటుంది అనేసి ముందైతే చూడడానికి వెళ్తున్నాము. లోన్ డీటెయిల్స్ అవన్నీ మాట్లాడినాము. బట్ మా అన్నీ చేయడానికి ముందైతే అసలు ఫస్ట్ మనం ప్లేస్ చూడాలి కదా. సో అందుకోసమని వెళ్తున్నాను. ఇప్పుడు నేను వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి మనము సికింద్రాబాద్ దాటిన తర్వాత ఉప్పల్ నుంచి 12 కిలోమీటర్స్ అనమాట. అంటే వరంగల్ హైవే మనకు ghatkesar దగ్గర అనమాట. నేను కూడా వెళ్ళడం ఫస్ట్ టైం వెళ్తున్నాను. అసలు నాకైతే మార్నింగ్ కాబట్టి కొంచెం జర్నీ ఈజీ అనిపించింది, ఓకే పర్లేదు అనిపించింది. కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం నాకు ఒకటే అనిపించింది, ఇంత జర్నీలో అసలు మనం ఎక్కడన్నా సిటీలో జాబ్ చేసుకోగలమా ఇంత లాంగ్లో ఉంటే అని. చూడండి, ఇది వరంగల్ హైవే అనమాట, మీకు బోర్డు కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకు సిటీ అవుట్కట్స్లోనైనా ఎక్కడైనా సరే మనకు సొంత ఇల్లు ఉంటేనే అసలు బెటరు. దీన్ని బట్టి చూస్తే ఎక్కడ ఒక్కడ ఇల్లు ఉంటే మంచిదన్న ఉద్దేశంతో అయితే వెళ్ళాను. సో ఇంకా మా కొలీగ్ వాళ్ళు కూడా అక్కడ తీసుకున్నారు కాబట్టి నాకు కూడా మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉందన్నమాట. మనకు సిటీలో ఏమవుతుందంటే, నేను ఇంకా కొన్ని ప్లేసెస్లో సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేస్తే అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే మదర్ డాక్యుమెంట్స్ లేకపోవడము, <clears throat> spot registration అవ్వకపోవడము, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దానికోసమని నేను సిటీలో ఎక్కడన్నా ట్రై చేద్దామన్నా చాలా భయమేస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ ఎట్లుందంటే చాలా ఆక్రమించిన స్థలాలే ఉన్నాయి. సో అందుకోసమని నేను సిటీలో చూడకుండా సిటీ అవుట్కట్స్ చూస్తున్నా. ఎల్బీ నగర్ సైడ్ కూడా చూసిన. ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇంకా మనకు వెంచర్ అనమాట. ఇది ఘట్కేసర్ లోపల వెంచర్ అనమాట. మనకి సిటీకి చాలా దూరమే ఉంది. అంటే ఇప్పుడు నేనున్న బంజారా హిల్స్ నుంచి 40 కిలోమీటర్స్, 30 to 40 kilometres వస్తుంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే, ఘట్కేసర్ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి వెంచర్స్ వేసారనమాట. ఆ వెంచర్స్ కూడా మొత్తం పూర్తి అవ్వలేదు. కొంతమంది ప్లేసెస్ తీసుకొని ఇల్లు సేమ్ సేమ్ కట్టి సేల్ చేస్తున్నారు అనమాట. వాటి కాస్ట్ వచ్చేసి 40-45 చెప్తున్నారు. 100 గజాలు వచ్చేసి మనకు 40 to 45 ఉంది. 160 గజాలు, 150 గజాలు అయితే 50 వరకు ఉంది. చాలా బాగున్నాయి, నాకైతే మంచిగా అనిపించింది. ఫ్యూచర్లో చాలా డెవలపింగ్ ఏరియా అనమాట. తీసుకుంటే మాత్రం మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఇక్కడ మస్ట్ వెహికల్స్ ఉండాలి. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే మాత్రం నిజంగానే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లోపలికి రావాలి కాబట్టి ఇప్పుడు చదివిస్తున్న స్కూల్ నుంచి మనం ట్రాన్స్ఫర్ పెట్టుకున్న అక్కడ దగ్గరలో ఈ స్కూల్స్ లేవు. మళ్ళీ స్కూల్స్ చేంజ్ అవ్వడము, మళ్ళీ మా ఆఫీసులకి నాకు ఒక వెహికల్, మా వారికి ఒక వెహికల్, పిల్లలకి వెహికల్స్, ఇవన్నీ ఇబ్బంది. సో అందుకోసము నేను ఒక స్టెప్ అనేది ఆలోచించిన, ఎందుకు మనం ఇంత లోపలికి వచ్చి మళ్ళీ డబల్ ఖర్చు అవుతుందేమో అనిపించింది. బట్ నాకైతే ఈ ఏరియా అయితే చాలా నచ్చింది. ఇటు సైడ్ మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ అట్లనే మా కొలీగ్ వాళ్ళు తీసుకున్నారని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. అది వచ్చేసి 40 lakhs పడ్డది. అండ్ రిజిస్ట్రేషన్తో పాటు అంటే 44 అట్లా అయిందంట. సో స్పాట్ రిజిస్ట్రేషన్ కాబట్టి అండ్ లోన్ ఫెసిలిటీ కూడా మంచిగా వస్తుంది. మన శాలరీ ఉంటే మనకు 90% లోన్ ఇస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. నాకైతే ఈ ఏరియా కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. మనకి ఇక్కడ గుట్ట కనిపిస్తుంది కదా, అవతలకి వెళ్తే ఇంకా మెయిన్ రోడ్డు చాలా దగ్గరలో ఉందన్నమాట. సో ఇది ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా మీకు తెలిసి ఎక్కడన్నా తక్కువలో ఉంటే రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ఏమన్నా మీకు తెలిసినవి ఉంటే ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. అలాగే నాకు తెలిసినవి కూడా నేను సెర్చ్ చేసే ప్రాసెస్లో నాకేమన్నా తెలిసి ఉంటే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా ప్లీజ్ దయచేసి నాకు సజెషన్స్ ఇవ్వండి. ఇదైతే మొత్తం వెంచర్ ఇప్పుడిప్పుడే డెవలపింగ్ అవుతున్న ఏరియా కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఇంకేమైనా మిస్టేక్స్ మాట్లాడితే కూడా క్షమించండి. Thanks for watching. Bye bye.